Good afternoon everyone. కొంచెం లేట్గా వచ్చాను, సారీ. ఈ కోర్స్ గురించి చిన్న ఫీడ్బ్యాక్ చెప్తాను సార్. ఒక అమ్మాయిని నేను పంపించాను యాక్చువల్గా, మా మెయిడ్ వాళ్ళ డాటర్ అనమాట. యాక్చువల్గా టాలీ బయట నేర్చుకుంటే, అంటే నేను ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక 500-600 మందిని పైనే ఇంటర్వ్యూ చేసి ఉంటా పర్సనల్గా. మా హెచ్ఆర్ టీమ్ ఇంకా ఎక్కువ చేసి ఉంటారు. యాప్టెక్లో కానీ బయట కోర్సెస్ నేర్చుకున్న వాళ్ళు నేర్చుకుని మా దగ్గరికి వస్తూ ఉంటారు, ఇలా ఫ్రెషర్ అండి నేర్చుకున్నామని చెప్పేసి. ఇప్పుడు వరకు ఫ్రెషర్గా వచ్చిన వాళ్ళల్లో నేను చూసిన వాళ్ళల్లో బెస్ట్ స్టూడెంట్ సార్ తిను మాత్రం. ఎందుకంటే జనరల్గా ఒక ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్నాక అది థియరిటికల్గానే నేర్చుకుంటారు. మేము మా దగ్గరికి వచ్చేసరికి ఇంటర్వ్యూలో మేము చాలా ప్రాక్టికల్గా అడుగుతాం. అంటే ఒరిజినల్ బిల్స్ ఇచ్చి వాటిని ఎంటర్ చేయమంటాం. సో ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. ఇలాంటివి జరిగినప్పుడు జనరల్గా అక్కడ ఫిల్టర్ అయిపోతారు. 90% వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు అక్కడ ఫిల్టర్ అయిపోతారు. ఫ్రెషర్స్ గురించి మాట్లాడుతున్నాను, I'm not talking about experienced. So ఈ అమ్మాయి ఫ్రెషర్స్లో కల్లా she did the best. ఎక్కడా కూడా నేను ఇంటర్వ్యూ ప్రాసెస్లో నేను ఎక్కడా ఇన్వాల్వ్ అవ్వలేదు. మా హెచ్ఆర్కే చెప్పాను, మా హెడ్ అకౌంటెంట్కి చెప్పాను. హెచ్ఆర్ టెక్నికల్ రౌండ్ తీసుకున్న తర్వాత అకౌంటెంట్ చెక్ చేస్తారు, ఎంట్రీస్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి, అంటే జిఎస్టీ ప్రకారం ఉన్నాయా లేదా ఇవన్నీ చెక్ చేస్తారు. So she has done very well. So దాన్ని బట్టి చిన్న ఫీడ్బ్యాక్, బాగా చెప్పారు, బాగా చెప్పారు అన్న విషయం నేను నొక్కి వక్కానిస్తున్నా. బాగా నేర్చుకున్నారా లేదా అనేది మీ బట్టి ఉంటుంది, అది అర్థమైందా? ఇక్కడ నేను కోర్స్ గురించి చిన్న ఫీడ్బ్యాక్ ఇక్కడ నేను ఇచ్చింది. సో ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నానమ్మా, నేను వేరే విధంగా ఏం కాదు. నేను కూర్చోమ్మా పర్లేదు. సో తనకి నేను జాబ్ కూడా ఇచ్చాను సార్. సో అదనమాట. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఇక్కడ చెప్పటం అనేది జరిగింది, బాగానే చెప్పారు, అర్థమయ్యేలా చెప్పారు. బట్ నేర్చుకున్నామా లేదా అనేది మీలో ఉంటుంది. సో మీరు కరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి, నేను కోర్స్ స్టార్ట్ అయినప్పుడు కూడా ఇదే మాట చెప్పాను, మీరు నేర్చుకుని ఏ రోజు చెప్పింది ఆ రోజు మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేస్తేనే అది మీకు వస్తుంది. కంప్యూటర్లో ఉన్న మేజర్ ప్రాబ్లం అదే, విన్నప్పుడు హ్యాపీగా వినేస్తాం చెవులతో, సిస్టమ్ ముందుకెళ్ళి కూర్చున్న తర్వాత ప్రాక్టికల్స్లో ఏం చెప్పారు అసలు, స్టెప్ ఏంటి, ఆ తర్వాత ఏది నొక్కాలి, ఏది నొక్కిన తర్వాత ఏం వస్తుంది అస్సలు గుర్తురాదు. బేసికల్లీ కోర్సుల్లో, I mean computer కోర్సెస్లో ఉన్న మేజర్ ప్రాబ్లం అదే. సో 1కి 2 సార్లు, 2కి 4 సార్లు మీరు ప్రాక్టీస్ చేస్తేనే అది ఆ ఆప్షన్ అనేది తెలుస్తుంది. ఇది ఎప్పుడు అర్థమవుతుందండి మీకు, మీరు ఒక జాబ్లోకి వెళ్ళి ఒక ప్రాబ్లం ఇచ్చినప్పుడు ఒక ప్రాక్టికల్ సిచ్యువేషన్లో ఓకే ఎందుకు చెప్పారనమాట వాళ్ళు అనేది మీరు అర్థం చేసుకుంటారు. అందుకని డే 1 నేను వచ్చినప్పుడు కూడా ఒకటే మాట చెప్పాను, వాళ్ళు ఇచ్చిన తర్వాత మీరు 1కి 2 సార్లు చేయండి అమ్మా, 2కి 4 సార్లు చేయండి అమ్మా, అంటే ప్రాక్టీస్ చేయండి. సో that అప్పుడే మీకు గుర్తుంటుంది. స్టెప్ బై స్టెప్ రాసుకోండి, step 1, step 2, step 3, step 4. Any computer course, DTP అవ్వచ్చు, ఎంఎస్ ఆఫీస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, దేనికైనా సరే స్టెప్స్ అనేవి కంపల్సరీగా రాసుకుంటేనే మీకు అది కంప్యూటర్ కోర్సులో మీకు అర్థం అవడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మీరు మళ్ళీ వన్స్ ప్రాక్టికల్ సినారియోలోకి వెళ్ళే ముందు ఇంకొకసారి వాళ్ళు చెప్పిన నోట్స్ ఏదో రాసుకుని ఉంటారు కదా, దాన్ని స్టెప్ బై స్టెప్ నోట్స్ కింద రాసుకోండి. మళ్ళీ రాసుకుని ఉండకపోతే కనుక స్టెప్ 1 ఇది, స్టెప్ 2 ఇది, స్టెప్ 3 ఇది, ప్రతి ఆప్షన్కి ఒక ఆప్షన్ రెండు ఆప్షన్స్ కాదు, ప్రతి ఆప్షన్కి పవర్ పాయింట్ అయితే పవర్ పాయింట్, ఎక్సెల్ అయితే ఎక్సెల్, my word అయితే వర్డ్, టాలీ అయితే టాలీ, అలా రాసుకుని మీరు ఒక్కసారి రివైజ్ చేసుకుంటే అంతకు మించిన ఇంకో ప్రాక్టీస్ సెషన్ ఇంకోటి ఉండదు. మీరు చేసిన దానికన్నా ఇలా స్టెప్ బై స్టెప్ రాసుకుంటే ఆ ప్రాక్టీస్ కనీసం ఒక 5 సార్లు చేసినట్టే, ఒక ప్రాక్టీస్ ఒక 5 సార్లు మీరు ఆల్రెడీ చేసేసినట్టే. సో దాన్ని బట్టి మీకు ఆటోమేటిక్గా you will gain more knowledge. అర్థమైంది నేను చెప్పింది మీకు? సిస్టమే ఉండక్కర్లా, ఒక్కసారి అంటే సిస్టమ్ ముందు కూర్చుంటే ఆ స్టెప్స్ పర్ఫెక్ట్గా వస్తాయి కాదన్ను, బట్ ఆ స్టెప్స్ రాసుకోగలిగితే మీకు పర్ఫెక్ట్ ఖచ్చితంగా జాబ్ వస్తుందని నేను చెప్పగలను. లేదంటే మీరే ఓన్గా ఒక ప్రాక్టీస్లా పెట్టచ్చు. అంటే టాలీ పరంగా మాట్లాడితే ఎంఎస్ ఆఫీస్ అయినా అంతే, దానిలో కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, ఆ ఆప్షన్స్ ప్రాక్టికల్ సినేరియో అర్థం కావాలి మీకు. మెయిల్ మర్జ్ అనే కాన్సెప్ట్ ఉంది, ఎవరికి ఎంతమంది తెలుసు ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్న వాళ్ళకి? ఒకళ్ళు లేవండి, ఒకళ్ళు లేవండి, ఎవరో ఒకళ్ళు తెలుసు అన్నవాళ్ళు లేవండి. ఎందుకు వాడతామమ్మా మెయిల్ మర్జ్
My name is Raju sir.
చెప్పండి.
Mail merge అనేది సేమ్ టు సేమ్ మనకి ఏదైనా ఒక ఇన్విటేషన్ నెంబర్ ఆఫ్ కాంటాక్ట్స్కి పంపించాలంటే సింపుల్గా number, name, address, phone number ఇవి మార్చి డైరెక్ట్గా పంపించచ్చు. మెయిల్ మర్జ్ సింపుల్గా చేయొచ్చు.
సూపర్ సూపర్, చాలా బాగా చెప్పారు, క్లాప్స్ కొట్టండి. సో ఇలాంటి ఏంటంటే కూర్చోమ్మా, ఇలాంటి కాన్సెప్ట్స్ ఏంటి అంటే అవి జనరల్గా మనం రోజువారీ వాడం వాటిని, బట్ సిట్యుయేషన్స్ వస్తాయి. మీరు ఒక ఆఫీస్కి వెళ్ళి ఫ్రంట్ డెస్క్ మేనేజ్మెంట్లోకి వెళ్ళారు, మీ ఓనర్ పిలిచి ఒక 100 మందికి ఇన్విటేషన్స్ కొట్టాలమ్మా అన్నారు. మీరు అప్పుడు ఏం చేస్తారు? ఎక్సెల్ ఓపెన్ చేసి పేరు అడ్రస్లు అన్నీ టైప్ చేసుకుంటూ వెళ్తారు. అలా అక్కర్లా, తను క్లియర్గా చెప్పింది అదే మీకు. మీరు కనుక ఒక మెయిల్ బడ్జెట్ కాన్సెప్ట్లో చేస్తే ఎగ్జాక్ట్ ఎన్వలప్ ఫార్మాట్లో మీకు మొత్తం అన్ని 100 ఒక సింగిల్ షాట్లో ప్రిపేర్ అయిపోతాయి డేటా బట్టి. సో అలాంటివి ఏంటంటే ప్రాక్టికల్ సినేరియోలో అర్థమవుతాయి. సో ఇలాంటి కాన్సెప్ట్స్ అన్నీ అంటే రెగ్యులర్ కాన్సెప్ట్ నేను అడగలేదు, అందుకనే ఇలాంటి కాన్సెప్ట్స్ ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి. సో ఇలాంటి కాన్సెప్ట్స్ మీరు ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో ఖచ్చితంగా మీకు I mean practical సినేరియోలో మీకు జాబ్ రావడానికి, జాబ్ వచ్చాక దానిలో ఎక్సెల్ అవ్వడానికి మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఖచ్చితంగా ఇక్కడ తీసుకున్న నాలెడ్జ్ని ఇందాక సార్ మన ఎంవీవీ సత్యనారాయణ గారు చెప్పినట్టు ఖచ్చితంగా ఒక్కసారి మళ్ళీ కుదిరితే కనుక మీ సార్లను అడిగి కోర్సు ఇంకోసారి జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి దాన్ని రివైజ్ చేసుకుని కరెక్ట్గా రాసుకోండి, ఎలా చేయాలి ఏం చేయాలి. తర్వాత ఖచ్చితంగా మా రోటేరియన్స్ ఎవరి దగ్గరికి వచ్చినా సరే మీకైతే జాబ్ అనేది ఉంటుంది, అది ఖచ్చితం. ఎందుకంటే మా రోటరీ ద్వారా వచ్చిన ప్రోడక్ట్ని మేము ఖచ్చితంగా తీసుకోవాలని ట్రై చేస్తాం. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. ఇది ఉంటే ఖచ్చితంగా మీకు ఎక్సెల్ అవుతారు. అది మీ ఓన్ కావచ్చు, లేదంటే ఎక్కడైనా ఎంప్లాయ్మెంట్లో అవ్వచ్చు. ఓకేనా?
ఇంకా ఎవరైనా కూడా టాలీ నేర్చుకున్న వాళ్ళు ఉండి మేము కాన్ఫిడెంట్గా ఉన్నామన్న వాళ్ళు వస్తే మేము ఖచ్చితంగా తీసుకుంటానమ్మా. అంటే నాకు అది Chitragupta accounting services private limited అని నా ఫర్మ్. మేము బేసికల్గా చేసేదే అకౌంటింగ్ అనమాట. సో మాకు ఎక్సెల్ నేర్చుకున్న వాళ్ళు, టాలీ నేర్చుకున్న వాళ్ళు మాకు రెగ్యులర్ రిక్వైర్మెంట్, ఎవ్రీడే రిక్వైర్మెంట్. ఇప్పుడు కూడా క్లయింట్ దగ్గరికి వెళ్ళొచ్చాను, అందుకనే కొంచెం లేట్ అయింది. సో రెగ్యులర్ రిక్వైర్మెంట్ ఉంటానే ఉంటుంది. సో మీరు వస్తే ఖచ్చితంగా జాబ్ ఇస్తాను. బట్ నాకు కావాల్సింది ఏంటంటే ఖచ్చితంగా టాలీ వచ్చి ఉండాలి, టాలీ వచ్చాక ప్రాక్టికల్గా చేయగలిగి ఉండాలి. అది ఒక్కటే నేను చూస్తాను. అండ్ ఈ ఒక 7 డేస్ ఇప్పుడు ఎంవి సత్యనారాయణ గారు వీళ్ళందరూ చెప్పినట్టు ట్రైనింగ్ మేము కూడా ప్రొవైడ్ చేస్తాం. ప్రొబేషన్ పీరియడ్లో పెడతాము, ఒక 15-20 డేస్ మా దగ్గరే ఉంచి మేము ట్రైనింగ్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత మీకు మళ్ళీ మళ్ళీ ఇంకోసారి ఇంటర్వ్యూ చేసుకుని మీ స్కిల్ సెట్ని బట్టి శాలరీ ఇస్తాం. ఫ్రెషర్ అప్పుడు ఆ అమ్మాయి పర్టికులర్గా ఇక్కడ ఇంకో మాట కూడా చెప్తా, ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుకున్న అమ్మాయి, కనీసం డిగ్రీ కూడా చేయలే, అయినా సరే మేము తీసుకున్నాం. ఎందుకు అంటే ఈ టెక్నికల్ కోర్సెస్లో ఉన్న మజా అలాంటిది. టెక్నికల్ కోర్స్ నేర్చుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే ఎలా అయినా సరే ఎక్సెల్ అవ్వగలరు. They no need to be any degree, BTech చేయాలి, లేదా బీకామ్ చేయాలి, లేకపోతే బీఎస్సీ చేయాలి, ఏం అవసరంలా. టెక్నికల్ కోర్సెస్లో మీకు ఉన్న మజా ఏంటంటే ఆ టూల్ తెలిస్తే, అంటే ఆ ఎంఎస్ ఆఫీసు టాలీయో తెలిస్తే ఖచ్చితంగా మీకు మంచి జాబ్ వస్తుంది. మీకు నేనేదో ఎంబీఏ చదవలేదు కదా నాకు రాలేదు ఇలా ఎప్పుడు లేదు. నా ఆఫీస్లో ఇంటర్మీడియట్ చదువు 10th class చదువు ఫెయిల్ అయిన అమ్మాయి టాలీ నేర్చుకుని నా దగ్గరికి వచ్చింది. ఆ అమ్మాయి వచ్చినప్పుడు నేను ఇచ్చిన శాలరీ 6,500 రూపాయలు. ఇప్పుడు అంటే ఆఫ్టర్ 2.5 ఇయర్స్ ఆ అమ్మాయి ఇప్పుడు డ్రా చేస్తున్న శాలరీ 27,000. ఆ అమ్మాయి 10th fail, కేవలం టాలీ నేర్చుకుంది. నేర్చుకోవడమే కాదు, టాలీ నేర్చుకున్నాక ఆ అమ్మాయి టాలీ ట్రైనర్ అయింది. దాదాపు 100 మందికి పైగానే టాలీ ట్రైనింగ్ ఇచ్చింది. తర్వాత నా దగ్గరికి జాబ్కి వచ్చింది. 6,500తో మొదలెట్టాం. After 2.5 years her salary is 27,000. ఇప్పుడు మా స్టాఫ్ మొత్తానికి ఎవరికి టాలీ ప్రాబ్లం వచ్చినా సరే ఆ అమ్మాయి she is the center point అనమాట. అంటే నా దగ్గర ఎంబీఏ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. అయినా సరే she has gain the knowledge over the tool. ఆ టూల్ మీద నాలెడ్జ్ సంపాదించింది. సో తను ఎక్సెల్ అవ్వగలిగింది వీళ్ళందరి మీద. సో చదువుకి దీనికి ఎప్పుడూ సంబంధం లేదు. మనం ఒక టూల్ నేర్చుకుని దాన్ని పర్ఫెక్ట్ చేసుకోగలిగితే we can excel like anything. ఓకేనా? Thank you అండి. Thank you each and.